మేల్కొలిపే మన సనాతన ధర్మంలో ఎన్నో అద్భుతమైన గ్రంథాలు ఉన్నాయి, ఎన్నో శ్లోకాలు ఉన్నాయి. కానీ వాటిలో మన హృదయాన్ని తాకి మన ప్రాణాన్ని మేల్కొలిపే ఒక దివ్య రచన ఉంది. అదే హనుమాన్ చాలీసా. హనుమాన్ చాలీసా మీలో చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ చాలీసాను మీరు చదివి ఉంటారు, విని ఉంటారు కూడా. కానీ ఒక విషయం చాలామందికి తెలియదు. ఈ చాలీసాలోని ప్రతి ఒక్క శ్లోకం వెనక ఉన్న దివ్య అర్థం, గూఢతత్వం గురించి. తులసీదాస్ గారు కేవలం పదాలనే రాయలేదు. ప్రతి శ్లోకం ద్వారా మనిషి జీవితానికి ఒక మార్గదర్శకాన్ని ఇచ్చారు. కాబట్టి ఈ వీడియోలో ఈ hanumanchalisa దాగి ఉన్న ప్రతి ఒక్క శ్లోకానికి నిజమైన అర్థాన్ని, మానవాళి నేర్చుకోవాల్సిన పాఠాన్ని, ఆ దైవశక్తి వెనక ఉన్న రహస్యాన్ని అందరికీ అర్థమయ్యే రీతిలో వివరించే ప్రయత్నం చేశాను. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూసేయండి. ఎందుకంటే ఈ శ్లోకాలలో దాగి ఉన్న శబ్దమే మీ లోపల ఉన్న హనుమాన్ శక్తిని మేల్కొల్పే ఫ్రీక్వెన్సీ. సో ఈ వీడియోలోకి వెళ్లే ముందు ఈ వీడియోకి మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేసి, ఈ వీడియో పూర్తిగా చూశాక ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఈ హనుమాన్ చాలీసాను తులసీదాస్ గారు నేరుగా హనుమంతుడి స్తోత్రంతో ప్రారంభించలేదు. ఆయన ముందుగా గురువు ప్రార్థనతో ఈ దివ్య గ్రంథాన్ని ప్రారంభించారు. శ్రీ గురు చరణ సరోజరజ నిజమన ముకుర సుధారి వర్ణౌ రఘువర విమలయశ జోదాయక ఫలచారి. ఈ ఒక్క శ్లోకంలోనే తులసీదాస్ గారి వినయం, ఆధ్యాత్మిక జ్ఞానం, భక్తి అన్నీ దాగి ఉన్నాయి. ఆయన ఇక్కడ మనసుని అద్దంగా పోల్చుతున్నారు. ఆ అద్దం మీద అహంకారం, అసూయ, అజ్ఞానం అనే వ్యర్థాలు ఉంటాయి. ఆ వ్యర్థాలన్నింటినీ తుడిచే శక్తి గురువు పాదరజం మాత్రమే. అంటే గురువు కరుణ, జ్ఞానం, దైవబోధ. గురువు అంటే కేవలం ఒక వ్యక్తి కాదు, మనలోని చైతన్యాన్ని మేల్కొలిపే దివ్యశక్తి. మన మనసు స్వచ్ఛమైతే దైవం దానిలోనే ప్రతిబింబిస్తుంది. అద్దంలో మన రూపం కనిపించినట్టే. కాబట్టి గురువుని ఆశ్రయించినవాడు జ్ఞానాన్నే కాదు, జ్ఞానమే అయిన దైవాన్ని పొందుతాడని తులసీదాస్ గారు ఈ శ్లోకం ద్వారా మనకు చెబుతున్నారు. తులసీదాస్ గారు చెప్పిన మొదటి శ్లోకం జయ హనుమాన్ జ్ఞాన గుణసాగర జయ కపీస త్రిహులోక ఉజాగర. దీని భావం హనుమంతుడంటే జ్ఞానగుణాల సముద్రం. ఆయన త్రిలోకాలను ప్రకాశింపజేసే ఆత్మశక్తి. ఇది కేవలం భౌతిక శక్తి కాదు, అవగాహన, సద్గుణం, సేవాభావంతో నిండిన దివ్య బలం. హనుమంతుడు ఎక్కడున్నాడంటే ప్రతి మనిషిలో ఉన్న స్ఫూర్తి, ప్రేరణ, జ్ఞాన చైతన్యంలోనే హనుమంతుడు ఉన్నారు. అతని జయము అంటే మన లోపల ఉన్న అజ్ఞానం మాయం కావడం, చైతన్యంగా మనం వెలిగిపోవడం. అయితే ఈ శ్లోకం నుంచి మనం నేర్చుకోవలసిన పాఠం, హనుమంతుడంటే మనలోని స్ఫూర్తి, ధైర్యం, జ్ఞానానికి ప్రతీక. సేవతో జీవించినప్పుడు మన చుట్టూ ఉన్న ప్రపంచం కూడా వెలిగిపోతుంది. నిజమైన వీరత్వం అంటే ఇతరులకు మార్గం చూపడం. కాబట్టి జ్ఞానం, సద్గుణం, సేవ ఇవి మనలోని హనుమంతుడి త్రిగుణాలు అని తులసిదాస్ గారు ఈ శ్లోకం ద్వారా మనకు చెబుతున్నారు. తులసిదాస్ గారు చెప్పిన రెండవ శ్లోకం రామదూత అతులిత బలధామ అంజని పుత్ర పవనసుత నామ. ఈ శ్లోకం యొక్క భావం హనుమంతుడు రామదూత అంటే దైవ సంకల్పాన్ని నెరవేర్చే శక్తి. అతులిత బలధామ అంటే పరిమితులు లేని చైతన్యం, అంటే శరీర బలం కాదు, ఆత్మబలం, నిశ్చయం, దివ్యశక్తి. అంజనీపుత్రుడు అంటే శుద్ధతకు ప్రతీక. పవనసుతుడు అంటే మనలో ప్రవహించే జీవశక్తి, ప్రాణశక్తి అని. అయితే ఈ శ్లోకం నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠం, ప్రతి మనిషిలోని ఒక దైవ సంకల్పం దాగి ఉంది. దానిని నెరవేర్చడం మన కర్తవ్యం. నీ శక్తిని స్వార్థం కోసం కాదు, సృష్టి సేవ కోసం ఉపయోగించు. నువ్వు కూడా ఒక రామదూతవి. నీ కర్మ దైవ సంకల్పానికి మార్గం కావాలి. కాబట్టి మన జీవిత లక్ష్యం స్వార్థం కాదు, దైవ సేవే. ఇదే అసలైన పరమార్థం అని తులసిదాస్ గారు ఈ శ్లోకం ద్వారా మనకు చెబుతున్నారు. ఇప్పుడు మూడవ శ్లోకం మహావీర విక్రమ బజరంగి కుమతి నివార సుమతి కే సంగి. దీని భావం హనుమంతుడు మహావీరుడు అంటే ధైర్యం, నియంత్రణ, మనోబలం యొక్క ప్రతీక. విక్రమ అంటే అజేయమైన ధైర్యం. బజరంగి అంటే వజ్రం లాంటి దృఢమైన శక్తి. అతను శరీర శక్తి వల్ల కాదు, మానసిక స్థిరత్వం, భక్తి, నిశ్చయం వల్ల మహావీరుడు అయ్యాడు. కుమతి నివార అంటే చెడు ఆలోచనని తొలగించేవాడు. సుమతి కేసంగి అంటే మంచి మతిని ప్రసాదించే దైవ బలం ఆయన. కాబట్టి ఈ శ్లోకం మనకు చెబుతుంది, నిజమైన యుద్ధం అంటే బయట ప్రపంచంతో కాదు, మన లోపల ఉన్న చెడు ఆలోచనలతో. చెడు మతిని జయించడమే అసలైన వీరత్వం. సత్ప్రేరణ, ధైర్యం, నిశ్చయం ఇవే మనలోని హనుమంతుడి బలం. మన మనస్సు స్వచ్ఛమైతే దైవం మనలోనే ప్రత్యక్షమవుతారు. కాబట్టి ధైర్యం అనేది శరీరంలో కాదు, మనసులో ఉండే దైవశక్తి అని తులసిదాస్ గారు ఈ శ్లోకం ద్వారా మనకు చెబుతున్నారు. ఇప్పుడు నాలుగవ శ్లోకం కాంచన వర్ణ విరాజ సుబేస కానన కుండల కుంచిత కేశ. ఈ శ్లోకం యొక్క భావం, తులసిదాస్ గారు ఇక్కడ హనుమంతుడి దివ్య రూపాన్ని వర్ణిస్తున్నారు. కాంచన వర్ణం అంటే బంగారం లాంటి కాంతి, అది జ్ఞాన ప్రకాశానికి సంకేతం. సుబేస అంటే స్వచ్ఛత, నియమం, భక్తి. కానన కుండల కుంచిత కేశ అంటే భక్తి మరియు శక్తి ఈ రెండు సమతుల్యంగా ఉన్న దివ్య రూపం హనుమాన్ అని. ఇది కేవలం రూపవర్ణన కాదు, ఇది మనలోని ఆత్మకాంతి ఎలా వెలుగుతుంది అనే సూచన. కాబట్టి మనం నేర్చుకోవాల్సింది, భక్తి అంటే వెలుగుని ధరించడం, మన ఆత్మకాంతిని మేల్కొల్పడం. మన ఆచారం, మాట, ఆలోచన స్వచ్ఛంగా ఉంటే మన రూపం కూడా దైవ స్వరూపమవుతుంది. నిజమైన అందం బాహ్య రూపంలో కాదు, ఆత్మలో ఉన్న జ్ఞానకాంతిలో ఉంది. కాబట్టి శుద్ధతే శోభ, స్వచ్ఛతే దైవత్వం అని తులసిదాస్ గారు ఈ శ్లోకం ద్వారా మనకు చెబుతున్నారు. తులసిదాస్ గారు చెప్పిన ఐదవ శ్లోకం హదవజ్ర హౌధ్వజ విరాజై కాందే మూంజ జనేవు సాజై. దీని భావం హనుమంతుడి చేతిలో వజ్రం దృఢ నిశ్చయానికి, అచంచలమైన మనోబలానికి ప్రతీక. ధ్వజం అంటే ధర్మానికి సంకేతం, సత్యం కోసం నిలబడే శక్తి. ముంజ జనేయు అంటే నియమం, నియంత్రణ, ఆచారశుద్ధతను చూపిస్తుంది. ఇది ఒక రూపవర్ణన కాదు, మనిషి ఎలా జీవించాలో చెప్పే ధర్మసూత్రం. అంటే ధర్మం, దృఢత, నియమం ఇవే మన జీవితాన్ని నిలబెట్టే మూడు స్తంభాలు. నీ జీవితంలో ధర్మాన్ని పతాకంలా ఎగరవేయి, అహంకారాన్ని వజ్రంలా ఛేదించు. హనుమాన్లాగా నీ నిబద్ధతే నీ అసలు శక్తి అని నీకు గుర్తు కావాలి. కాబట్టి నిబద్ధతే బలం, ధర్మమే దారి, నియమమే దైవం అని తులసిదాస్ గారు ఈ శ్లోకం ద్వారా మనకు చెబుతున్నారు. ఇప్పుడు ఆరవ శ్లోకం. శంకర సువన కేసరీ నందన తేజ ప్రతాప మహాజగవందన. దీని భావం హనుమంతుడు శంకరుడి సువనుడు అంటే శివుడి చైతన్యం, కేసరి నందనుడు అంటే సింహ స్వభావం కలిగిన ధైర్యశక్తి. హనుమంతుడు శాంతి అయిన శివతత్వం మరియు కేసరి శక్తి యొక్క కలయిక. ఈ రెండు గుణాలు కలిసి ఉన్నప్పుడే సృష్టిలో సమతుల్యం ఉంటుంది. అందుకే మనలోని శాంతి మరియు శక్తి సమతుల్యం కావాలి. ఈ రెండు లోపంగా ఉంటే మనలో అసమతుల్యం తెస్తుంది. మనకి ఆగ్రహం ఉన్నా దానిని ధర్మ మార్గంలో మలచగలిగితే అది శక్తిగా మారుతుంది. హనుమంతుడు మనకు నేర్పేది శాంతితో ఉన్న శక్తి అమోఘం, శక్తితో ఉన్న శాంతి దైవం అని. కాబట్టి శాంతి లేని శక్తి భయం, శక్తి లేకుంటే శాంతి బలహీనత అని తులసీదాస్ గారు ఈ శ్లోకం ద్వారా మనకు చెబుతున్నారు. ఇప్పుడు ఏడవ శ్లోకం. విద్యావాన గుణి అతి చాతుర రామ కాజ కరివేకో ఆతుర. దీని భావం హనుమంతుడు కేవలం బలవంతుడే కాదు, ఆయన విద్యావంతుడు, గుణవంతుడు, చాతుర్యశీలుడు. ఆయన జ్ఞానం, చాతుర్యం, ప్రతిభ అన్నీ ఒకే లక్ష్యం కోసం, అది రామకార్యం కోసం, అంటే సాక్షాత్తు ఆ దైవ సేవ కోసం. తన శక్తిని స్వార్థం కోసం కాకుండా ధర్మాన్ని నిలబెట్టడానికి వినియోగించినవాడు. తులసీదాస్ గారు మనకు చెబుతున్న అసలు సత్యం, జ్ఞానం అనేది సేవలోనే పవిత్రమవుతుంది అని. దీని నుంచి మనం నేర్చుకోవలసినది, నీలో ఉన్న ప్రతిభ, బుద్ధి, జ్ఞానం ఇవి కేవలం నీకోసం కాదు, ఈ ప్రపంచానికి కాంతి ఇవ్వడానికి. నువ్వు నీ జీవితాన్ని రామకార్యంగా మార్చిన క్షణం ఆ హనుమంతుడు నీతో నిలబడతారు. హనుమాన్ అంటే కేవలం దేవుడు మాత్రమే కాదు, దైవ కార్యానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండే శక్తి. కష్టాల మధ్యలో, భయాల ముందు నిలబడి నేను రామదూతని అని చెప్పగల ధైర్యమే హనుమాన్ తత్వం. కాబట్టి జ్ఞానం అంటే తెలుసుకోవడం కాదు, దానిని దైవసేవగా మార్చే శక్తి అని తులసిదాస్ గారు ఈ శ్లోకం ద్వారా మనకు చెబుతున్నారు. ఎనిమిదవ శ్లోకం. ప్రభు చరిత్ర సునివేకో రస్య రామలఖన సీతామన బసియా. ఈ శ్లోకం యొక్క అర్థం, ఇక్కడ తులసీదాస్ గారు హనుమంతుడి ఆత్మస్వరూపాన్ని చిత్రించారు. హనుమాన్ హృదయంలో రాముడు, లక్ష్మణుడు, సీతామాత ఉంటారు. అంటే సత్యం, ధర్మం, శాంతి అనే త్రివేణి కలయిక ఆయన అంతరంగంలో నిత్యం ప్రవహిస్తూనే ఉంటుంది అని అర్థం. ఆయన మనస్సు ఎల్లప్పుడూ దైవ స్మరణలోనే మునిగిపోయి ఉంటుంది. ఆయనకు భక్తి అనేది ఆలోచన కాదు, అది ఆత్మస్థితి. శ్రీరాముడి లీలలు వినడమే ఆయనకు ఆనందం. శ్రీరాముడి స్మరణే ఆయన జీవనం. అంటే మనం అర్థం చేసుకోవలసినది, దైవం బయట లేదు, నీ హృదయం పవిత్రమైతే హనుమాన్ నీలోనే నివసిస్తాడు అని. హనుమంతుడు మనకు నేర్పేది, భక్తి అంటే దేవుణ్ణి బయట వెతకడం కాదు, ఆయనను మనలోనే మేల్కొలపడం. నీ ఆలోచన, నీ మాటలు, నీ కర్మ ఇవన్నీ సత్యం వైపు నడిస్తే రాముడు నీ హృదయంలో, హనుమాను నీ వెనక ఉంటారు. హనుమాన్ పేరు జపించే ప్రతి హృదయం ఆయన రక్షణలోనే ఉంటుంది. కాబట్టి హృదయంలో రాముడు ఉన్నాడంటే నీ వెనక హనుమాన్ తప్పక ఉంటాడు అని తులసీదాస్ గారు ఈ శ్లోకం ద్వారా మనకు చెబుతున్నారు. ఇప్పుడు 9వ శ్లోకం. సూక్ష్మ రూపధరి సియాహి దిఖావా, వికట రూపధరి లంక జరావా. ఈ ఒక్క శ్లోకంలో హనుమంతుడి దైవ స్వరూపం మొత్తం దాగి ఉంది. సీతమాత ముందు ఆయన సూక్ష్మ రూపంలో కనపడ్డాడు. అంటే చాలా చిన్నగా, ప్రేమ, సేవ, వినయానికి ప్రతీకగా. కానీ లంకలో అన్యాయం పెరిగినప్పుడు అదే హనుమాన్ వికట రూపం ధరించి ఆ అన్యాయాన్ని దహించాడు. అది కోపం కాదు, ధర్మం కోసం లేచిన అగ్నిలా. ఇదే మనకు ఆయన నేర్పిన గాఢ సత్యం. సత్యాన్ని రక్షించడానికి శాంతంగా ఉండగలగడం, అవసరమైతే అగ్నిలా చెలరేగడం. హనుమాన్ చెబుతున్నారు, నీ లోపల ఉన్న శక్తి కూడా అలా ఉండాలి అని. సేవలో సూక్ష్ముడు, సత్యంలో రౌద్రుడు అవ్వాలి అని. నీ హృదయం స్వచ్ఛమైతే ఆయన శక్తి నీతో ఉంటుంది. నీ కర్మ ధర్మమైతే హనుమాన్ నీ ద్వారా పనిచేస్తాడు. కాబట్టి భయం ఉన్నప్పుడు ఆయన రక్షకుడు, ధర్మం ఉన్నప్పుడు ఆయన స్వరూపం అని తులసిదాస్ గారు ఈ శ్లోకం ద్వారా మనకు చెబుతున్నారు. ఇప్పుడు 10వ శ్లోకం. భీమ రూపధరి అసుర సంహారే, రామచంద్రకే కాజ సంవారే. ఈ శ్లోకంలో హనుమంతుడి ధర్మశక్తి వెలుగుతుంది. అసురులను సంహరించడం అంటే చెడు మనుషులని కొట్టడం కాదు, మనలో ఉన్న చెడు గుణాలను, అహంకారాన్ని, దురాశను నశింపజేయడం. భీమరూపం అంటే భయంకరత కాదు, ధర్మం కోసం లేచిన అగ్ని రూపం. హనుమంతుడెప్పుడూ రామచంద్రుడి కార్యం పూర్తయ్యే వరకు ఆగలేదు. ఎందుకంటే ఆయన శక్తి ఎప్పుడూ దైవ సంకల్పానికి మాత్రమే పనిచేస్తుంది. అయితే ఇది మనకు చెబుతున్న పాఠం, మన శక్తి, మన ప్రతిభ, మన కర్మ ఇవన్నీ దైవ మార్గంలో ఉండాలి అని. హనుమంతుడు మనకు చెప్పేది, నీ లోపల ఉన్న చెడుని జయించు, నీ శక్తిని ధర్మం కోసం వినియోగించు, అప్పుడే నీ జీవితం రామకార్యంగా మారుతుంది. కాబట్టి హనుమాన్ అంటే శిక్షించే శక్తి మాత్రమే కాదు, చీకటిని తొలగించే దివ్య జ్యోతి అని తులసిదాస్ గారు ఈ శ్లోకం ద్వారా మనకు చెబుతున్నారు. ఇప్పటివరకు మనం చూసింది హనుమాన్ చాలీసాలోని మొదటి 10 శ్లోకాల రహస్యం మాత్రమే. ఇవి కేవలం ప్రవేశ ద్వారం.
ఇంకా మిగిలిన 30 శ్లోకాలలో దాగి ఉన్న శక్తి అద్భుతం, అశేషం. రాబోయే ప్రతి ఒక్క శ్లోకం మనలోని భయాన్ని దహనం చేస్తుంది. ప్రతి పదం మన రక్తంలో దివ్య బలాన్ని నింపుతుంది. హనుమంతుడు ఎలా రామకార్యంలో యోధుడు నుంచి దైవ స్వరూపంగా మారాడో ఆ యాత్ర ఇప్పుడే మొదలవుతుంది. అందుకే మీరు హనుమాన్ చాలీసాలో దాగి ఉన్న ఆ అద్వితీయ రహస్యాలు, అగ్నిలాంటి శ్లోకాలు మరియు హనుమాన్ యొక్క అసలైన దైవశక్తి ఎలా మేల్కొంది అనేది మీకు నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లియర్గా వివరిస్తాను. ఇప్పటికే ఈ వీడియో లెంత్ చాలా ఎక్కువైంది కాబట్టి రాబోయే వీడియోలలో మీకు మిగతా శ్లోకాల వివరణ అందరికీ అర్థమయ్యే విధంగా వివరించే ప్రయత్నం చేస్తాను. ఆ వివరణ అంతా మీరు చూడాలంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. అలాగే ఈ వీడియో మీ మనసుకు తాకితే ఈ వీడియోకి ఒక పవర్ఫుల్ లైక్ కొట్టి కామెంట్ సెక్షన్లో జై బజరంగబలి అని కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ వాట్సాప్, ఫేస్బుక్లలో అండ్ టెలిగ్రామ్ గ్రూప్స్లలో అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే హనుమాన్ తత్వం ఒక్కరికి కాదు, ఈ ప్రపంచానికి కావాలి. Thanks for watching. జై శ్రీరామ్, జై బజరంగబలి.